తులా రాశి వారికి అదృష్ట విషయాలు. రాశి లక్షణాలు. తులా రాశిని శుక్రగ్రహం పాలిస్తాడు. ఈ రాశి వారు సమతుల్యతను, న్యాయాన్ని, అందాన్ని, హార్మనీని ప్రేమించే స్వభావం కలిగి ఉంటారు. మితిమీరిన ఆలోచన, నిర్ణయాల్లో అలసట, ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా పరిగణనలోకి తీసుకోవడం వీరి బలహీనతలుగా మారవచ్చు. అదృష్టాన్ని ప్రభావితం చేసే అంశాలు. ఒకటి. అదృష్ట సంఖ్యలు ఆరు, ఐదు, తొమ్మిది. ఈ సంఖ్యలు తులా రాశి వారికి శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు, కొత్త వ్యాపారాలు, పెట్టుబడులకు వీటిని ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. రెండు. అదృష్ట రంగులు. తెలుపు, లేత గులాబీ, నీలం. ఈ రంగులు మానసిక ప్రశాంతతను, ప్రేమను, ఆర్థిక శ్రేయస్సును తెస్తాయి. మూడు. అదృష్ట రత్నాలు. వైడూర్యం, ఓపల్. శుక్రగ్రహానికి అనుకూలమైన ఈ రత్నం సౌందర్యం, సంపద, విజయాన్ని పెంచుతుంది. హీరా, డైమండ్. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. నాలుగు. అదృష్ట దిశ. పడమర, వాయువ్యం. ముఖ్యమైన పనులు, కార్యాలయం, ధన సంబంధిత విషయాలను ఈ దిశలలో ప్లాన్ చేస్తే విజయావకాశాలు మెరుగవుతాయి. ఐదు. అదృష్ట వారాలు. శుక్రవారం, బుధవారం. ముఖ్యమైన సమావేశాలు, ఆర్థిక నిర్ణయాలు, పెళ్లి సంబంధమైన పనులకు ఈ రోజులు శుభప్రదంగా ఉంటాయి. ఆరు. అదృష్ట దేవతలు. మహాలక్ష్మి, పార్వతీదేవి, శుక్ర భగవాన్. వీరిని ఆరాధించడం సంపద, సౌభాగ్యం, శాంతిని తెస్తుంది. శుక్రవారం మహాలక్ష్మీ పూజ చేయడం మంచి ఫలితాలను అందిస్తుంది. ఏడు. అదృష్ట మంత్రాలు. ఓం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఆర్థిక స్థిరత్వానికి శుక్రవారం నూట ఎనిమిది సార్లు పఠించాలి. అదృష్టాన్ని పెంచే జ్యోతిష సూచనలు. శుక్రవారం తెలుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. లక్ష్మీదేవి పూజ. శుక్రవారం దాన ధర్మాలు అధిక అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇంట్లో సువాసన గల పువ్వులు, సువాసన దీపారాధన చేయడం శుభప్రదం. పడమర దిశలో కార్యాలయం ఏర్పాటు శుభఫలితాలను తెస్తుంది. మూడు ముఖ్యమైన అదృష్ట సూచనలు. వైడూర్యం లేదా డైమండ్ ధరించడం ఆర్థిక ప్రగతికి, సౌభాగ్యానికి సహాయపడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, తెలుపు దుస్తులు ధరిస్తే అదృష్టం పెరుగుతుంది. పడమర దిశలో కార్యాలయం ఏర్పాటు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం శుభప్రదం. ముగింపు. తులా రాశి వారు సమతుల్యత, అందం, శాంతిని ప్రేమించేవారు. సరైన జ్యోతిష సూచనలు పాటిస్తే అదృష్టాన్ని పెంచుకుని జీవితంలో స్థిరమైన విజయాన్ని సాధించగలరు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.